bhinnamgaaalochinchu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్నేహ. మరి ప్రతి వారంలానే ఈ వారం కూడా ఎంతో జ్ఞానాన్ని మనకు అందించడానికి ప్రకృతి ఉమామహేష్ గారు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి, welcome to PMC ప్రేక్షకులకి.
సార్, మరి ఈరోజు నేను అడిగే మొదటి కొటేషన్, మనం చేయగలిగినది చేతిలో ఉన్నది చేయకనే ఇతరులను నిందిస్తూ ఉంటాం, అంటే తెలియని అహంతో కూడిన ఆశలో ఉన్నామని అర్థం.
మొట్టమొదటిగా ఏదైనా సాధించాలి అంటే మన చేతిలో ఉన్నది మొత్తం చేయాలి. ఇతరుల నుంచి ఎక్స్పెక్ట్ చేయడం అనేది ఎప్పుడు రాంగ్ కాన్సెప్ట్. మ్యాక్సిమం మనం ఏం చేయగలుగుతాం అంతా చేసేసేయాలి. భగవద్గీతలో చెప్పిన మొట్టమొదటి ప్రిన్సిపల్ నిష్కామ కర్మ. ఆశను వదిలేసేయమన్నాడు. అంటే ఫలితాన్ని గురించి ఆశను వదిలేయాలి. పని చేస్తూ పోవడం మన పని. సరే, ఇంతకుముందు ధ్యానంలో లేము, ఆధ్యాత్మికత లేము, అది ఓకే. ఇప్పుడు మన ఆధ్యాత్మికతలోకి వచ్చాం, ధ్యానంలోకి వచ్చాం, భగవద్గీత చదివాం. భగవద్గీత చదవకపోతే ఓకే, భగవద్గీత చదివాం, భగవద్గీత విన్నాం, అన్నీ అయిపోయాయి. ఇప్పుడు కూడా మళ్ళీ అలాగే అనుకుంటే ఎలా? మన 4 అగ్రిమెంట్స్ బుక్ చదివితే కూడా అందులో ఒకటే ఉంటుంది, do your best, అంతే. మన బెస్ట్, మ్యాక్సిమం బెస్ట్ చేసి తర్వాత ఫలితాన్ని వదిలేయాలి. అప్పుడు రావాల్సిన దానికంటే ఎప్పుడు ఎక్కువనే వస్తుంది. మనం అనుకుంటాం తక్కువగా వస్తుందని, ఎందుకంటే మనలో అత్యాశ ఉంటుంది కాబట్టి. అత్యాశ లేకపోతే నిరాశ ఎప్పుడూ ఉండదు. ఆశ ఉండొచ్చు, తెలియకుండానే మనం లోపల అత్యాశలో ఉంటాం. మనకు యాక్చువల్గా రావాల్సిన ఇంత అయితే మనం ఇంత ఎక్స్పెక్ట్ చేస్తుంటాం, ఓవర్ ఎక్స్పెక్టేషన్స్. సో మన ఆనందంగా ఉండడం చాలా ఇంపార్టెంట్. ఆనందంగా ఉండాలంటే ఈ అత్యాశను పక్కన పెట్టాలి. ఆత్మవిశ్వాసంగా ఉండడం చాలా ఇంపార్టెంట్. అలా ఉండగలగాలి అంటే ఇవన్నీ పక్కన పెట్టాలి. అత్యాశ, అతిగా మనం ఆశించడం ఫలితాన్ని, చేయవలసినంత చేయడం మన డ్యూటీ. మనం చేయవలసినంత చేసిన తర్వాత మనకు ఒక లెక్క ఉంటుంది. గత కర్మలు, గత ప్రభావాలు, గత అవసరాలు. మనం అప్పులు చేసాం, అకౌంట్లోకి వచ్చింది, లోన్ కట్ అవుతుంది, అవునా కదా? 1,00,000 రూపాయలు అప్పు చేసి లోన్ పెట్టాను, ఆటోమేటిక్గా ఈఎంఐ కట్ అవుతుంది. నాకు కట్ అయిపోయిందంటే బాధపడకూడదు. అది వచ్చింది, కట్ అయిపోయి ఆల్రెడీ మిగిలింది, మంచిదే, కరెక్టే, కొద్ది రోజుల తర్వాత అది ఉండదు. సో ఒక పరిస్థితికి ఒక ఫలితం వచ్చింది అంటే దాని వెనకాల 1,00,000 కారణాలు ఉంటాయి. ఇది సరైనదే కావచ్చు, కొన్ని లెక్కల ప్రకారం ఏదో వచ్చింది అని ఆనందపడ్డా నేర్చుకోవాలి. అలా ఆనందపడ్డా నేర్చుకుంటే కనీసం భవిష్యత్తు కోసం మనం శక్తివంతంగా ఉండగలుగుతాం. బాధపడ్డం నేర్చుకుంటే రాబోయే పని కూడా చేయలేం, ఇప్పుడు చేయవలసిన పని కూడా చేయలేం, శక్తి విహీనంగా తయారై మరింత దిగజారిపోతాం. మనం ఎప్పుడు పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళాలంటే ఎప్పుడు ఆనందంగా ఉండాలి, పైకి వెళ్ళాలంటే ఎప్పుడు ఆత్మవిశ్వాసంగా ఉండాలి. ఏదున్నా ఏది లేకపోయినా ఎక్కడున్నా ఆనందంగా ఆత్మవిశ్వాసంగా ఉండాలి.
అయితే ఆనందం అన్నది మీరు అల్టిమేట్గా మనతో మనం ఉంటేనే ఉంటుంది అని ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో చెప్పారు. ఒక మనిషిలో కానీ ఆనందం వెతుక్కునే వాళ్ళకి మీరు ఇచ్చే ఫైనల్ మెసేజ్ ఏంటి?
వస్తువుల్లో వ్యక్తుల్లో వెతకడం అంటే అది మళ్ళీ బయట వెతకడమే కదా. ఆనందం ఎప్పుడు పర్మనెంట్ హ్యాపీనెస్ ఎప్పుడు ఇక్కడ దొరుకుతుంది, అక్కడ దొరకదు. బయట సుఖం దొరకవచ్చు తాత్కాలికంగా, కొద్దిసేపు ఏదో సుఖంగా ఉండొచ్చు, కొద్దిసేపు ఏదో మనం సంతోషంగా ఉండొచ్చేమో, టెంపరీ. ఎప్పుడు కూడా బయటికి వెళ్ళకూడదు. బయటికి వెళ్ళడమే రాంగ్ కాన్సెప్ట్. ఎప్పుడు లోపలికే వెళ్ళాలి. పంచుకోవచ్చు, మన దగ్గర ఏదైనా ఉన్నా పంచుకొని ఆనందపడవచ్చు, అది ఓకే. పంచుకుంటున్నాం అంటే అది మనమే పంచుకుంటున్నాం కాబట్టి మన ఆ ఆనందం కూడా మళ్ళా వల్ల వచ్చిందే. మన దగ్గర ప్రేమ ఉంది, ప్రేమ అందరికీ పంచితే ఆనందం వస్తుంది. అది అవతల వాడి మీద డిపెండెన్సీ లేదు, మనం పంచడం అనే దానివల్ల వచ్చిన ఆనందము. జ్ఞానం ఉంది, పంచితే ఆనందం వస్తుంది. నా దగ్గర నేను ఒక పుస్తకం రాశాను, భిన్నంగా ఆలోచించు, అందరికి పంచుతున్నా, ఎంత ఆనందం వస్తుందో. మొన్న ధ్యానమాచక్రంలో ఒక 1000 పుస్తకాలు పంచాం, దానికంటే ముందు ఒక 2000 పుస్తకాలు పంచాం, అందరికీ ఫ్రీగా ఇస్తున్నాం. పంచితే పెంచబడుతుంది. అలా కాకుండా ఆశిస్తే అక్కడి నుండి రావాలి అంటే అది మళ్ళీ వ్యాపారం అయిపోతుంది. పంచడంలో ఉన్న ఆనందం ద్వారా మనం పెంచుకోవచ్చు ఆనందం, అది ఇతరులకు పంచడం వల్ల. ఎందుకంటే అది 100% మన చేతుల్లో ఉంది.
ఇస్తున్నాం కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా. అంటే
అది వ్యాపారం, వ్యాపారంలో ఎక్స్పెక్టేషన్స్ ఉండొచ్చు. ఇది బంధము, బంధంలో ఎక్స్పెక్టేషన్స్ ఉంటే అది ఎలా అవుతుంది బంధం?
మనకి బంధం కావాలి అనుకున్నప్పుడు అట్ the same way అవతల వాళ్ళు కూడా కావాలి అనుకోవాలి అనుకుంటాం కదా.
అవతల వాళ్ళు కావాలి అనుకుంటే అది వ్యాపారం అవుతుంది,
కావాలి అనుకుంటే మనం ఇస్తూ ఉండాలి. అవతల వాళ్ళు రెస్పాండ్ అవుతున్నారు అవ్వలేదు అనేది మనకు అనవసరం అంటారు.
అనవసరం. మనం ఇస్తూ పోతే వీడికి అవతల కూడా వస్తాడు మనం ప్రేమించేవాడు. వీడే ప్రేమించాలి, వీడే గౌరవించాలి, వీడి దగ్గర నుంచే రావాలి. మనకి రావాల్సినది మనకు ప్రకృతి ద్వారా, కర్మ సిద్ధాంతం ద్వారా సరైన టైంలో సరిగ్గా వస్తుంది. మనకు వాళ్ళు గౌరవించాలి అని మనం చేస్తూ పోతే వాడు గౌరవించడు. మనకు దానికి తోడుగా గౌరవం రాకపోగా దానికి తోడుగా మనకు బాధ, దుఃఖము, ఆయాసం వచ్చేస్తుంది. మన ఆనందంగా ఆత్మవిశ్వాసంగా ఉండాలంటే ఇవ్వడంలో ఉండే ఆనందంలో మనం ఎప్పుడు గడుపుతూ ఉండాలి, రావడంలో ఉండే ఆనందంలో కాదు. వస్తే తీసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు ఇచ్చాను, ఒక పుస్తకం ఇచ్చాను, thank you very much అన్నారు, హ్యాపీగా రిసీవ్ చేసుకోవాలి ఆ థ్యాంక్స్ని. నాకు thanks చెప్పకూడదు అని కూడా అనాల్సిన అవసరం ఏం లేదు. ఓకే మంచిది, thank you very much అంటే వెరీ నైస్. వస్తే కాదనడానికి లేదు, కానీ తప్పనిసరిగా రావాలి అనుకుంటే అది బానిసత్వం అయిపోతుంది. ఏది తప్పనిసరిగా కాదు, బయట నుంచి ఏది తప్పనిసరి కాకూడదు మనకు.
మనం నమస్తే పెట్టాలి, అవతల వాళ్ళు పెడితే ఏంటి, పెట్టకపోతే మనకేంటి, మీ ధర్మం మీరు చేయాలంతే.
అంతే అంతే. అప్పుడు ఎంత హాయిగా ఉంటుంది. రిటర్న్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్ అనేది అదొక రకమైన బానిసత్వం, మన ఉన్న ఆనందాన్ని కూడా కోల్పోయేటట్టు చేస్తుంది. అది వ్యక్తుల ద్వారా కావచ్చు, సంఘం ద్వారా కావచ్చు, ఒక సంస్థ ద్వారా కావచ్చు. నేను ఆఫీస్కి వెళ్తున్నా, నాకు ప్రమోషన్ ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు అని బాధ వస్తుంది. బాధగా ఉండాలా, ప్రమోషన్ కావాలా నీకు? ముందు ఆనందంగా ఉంటే ఇక్కడ కాకపోతే ఇంకో చోటుకి వెళ్ళి ప్రమోషన్ తెచ్చుకుంటాం మనం. ప్రమోషన్ రావట్లేదు, ఇంకెవరికో ప్రమోషన్ ఇచ్చారు, నాకు ఇవ్వట్లేదు, నేను ఇంత కష్టపడ్డాను, నాకే ఎందుకు ఇవ్వడం లేదు, అందరికీ ఇస్తున్నారు అంటే ఈ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ వల్ల ఏమవుతుంది, ఆ ఇచ్చిన పని కూడా ఆ ఉన్న రోజు కూడా మనం ఆనందంగా ఉండలేకపోతున్నాం. ప్రయత్నిస్తాం ప్రమోషన్ కోసం, వస్తే మంచిది, రాకపోతే ఇంకా మంచిది. ప్రమోషన్ వస్తే ఇంకా బాధ్యతలు పెరుగుతాయి. నేను ఒకే రోల్లో ఒక కొన్ని సంవత్సరాలుగా ఉంటున్నా, ఎందుకంటే నేను నెక్స్ట్ రోల్కి వెళ్తే దానికి తగిన బాధ్యతలు తీసుకోవాలి కదా.
రైట్ సార్, చాలా చక్కగా చెప్పారు. మరొక కొటేషన్, అవకాశాల కోసం పరిగెత్తే పని లేదు, చేయగలిగినదంతా చేయవలసినదంతా చేస్తూ వెళ్తే అర్హత పెరిగి రావాల్సిన అవకాశాలు వాటికవే రావాల్సిన సమయంలో తప్పక వస్తాయి.
అవకాశాలు లేవు కాబట్టి నా జీవితం ఇలా అయిపోయింది అనుకుంటూ ఉంటాం. చాలాసార్లు మనం దుఃఖానికి గురవుతూ ఉంటాం. ఈ ప్రపంచంలో ఎవరు నన్ను గుర్తించేవాడు లేడు. ఉడత గుర్తించబడింది కదా రామాయణంలో. ఎలా గుర్తించబడింది?
తన పని తను చేసుకుంటూ వెళ్ళింది.
తాను ఏమేమి చేయగలుగుతుందో మొత్తం చేసింది. హనుమంతుడు చేయనంత చేయకపోయి ఉండొచ్చు, కానీ తాను సంపూర్తిగా ఉడత ఏం చేసింది? సముద్రంలో అలా మునిగేసి నీళ్ళతో వెళ్ళి ఇసుకలో అలా మొత్తం పొరలాడి ఎంత ఇసుకను తన శరీరం మీద వేసుకోగలుగుతుందో మొత్తం వేసుకొని వెళ్ళి అక్కడ ఆ వంతెన కట్టే చోట, బ్రిడ్జ్ కట్టే చోట వెళ్ళి ఇసుక వేసింది. అంటే సంపూర్తిగా తాన లెవెల్లో తాను ఏమేమి చేయగలుగుతుందో మొత్తం చేసింది. కాబట్టి ఇప్పటికీ మనం రామాయణంలో ఉడతను కూడా గుర్తుపెట్టుకున్నాం హనుమంతుడితో పాటుగా.
మన శక్తి మేరకు సంపూర్ణంగా మనం చేయగలగాలంట.
సంపూర్తిగా చేయాలి, అప్పుడు ఆటోమేటిక్గా ఎస్, ఇంకొకరితో పోల్చుకునే అవసరం లేదు.
ఇంత అంత అన్నది కాదు.
మనము చేయగలిగినంతా చేసుకుంటూ వెళ్తే మనకు రావాల్సినంత వస్తూనే ఉంటుంది. ఉడతకే రాగలగలేదు, మనకు రాదా? వస్తుంది. మనం రావట్లేదనే దృష్టితో ఆలోచించుకుంటూ నెగటివ్ యాటిట్యూడ్తో నన్ను గుర్తించేవాడెవడు, నాకు అవకాశం ఇచ్చేవాడెవడు అంటే ఇప్పుడు చేయగలిగిన చేయట్లేదు.
వాళ్ళు డొనేషన్ 1,00,000 రూపాయలు ఇచ్చారు, నేను 10,000 ఇచ్చాను, అమ్మో వాళ్ళ స్థాయి అంతా నేను ఇవ్వలేకపోయాను, వాళ్ళంతా సహాయం చేయలేకపోయాను అని అనుకోనక్కర్లేదు. అయితే
ఎస్, మనం బెస్ట్గా ఏం చేయగలుగుతాం,
మేబీ వాళ్ళు 1,00,000 రూపాయలు సంపూర్ణంగా ఇవ్వలేకపోవచ్చు, వాళ్ళకి 5 లక్షలు ఇచ్చే కెపాసిటీ ఉన్న 1,00,000 రూపాయలు ఇవ్వచ్చు.
that's all,
మీరు సంపూర్ణంగా 10,000 ఇచ్చారు కాబట్టి ఇక్కడ మీది సంపూర్ణమైనట్టు ఇక్కడ
that's all, అంతే. సో ఏదైనా సరే చేతిలో ఉన్నది సంపూర్తిగా చేయాలి. నేను అసలు ఇక్కడ వరకు రావడానికి కారణం, ఒకరోజు నాకు ఏ పని లేదు, సెల్ ఒక్కటే ఉంది చేతిలో, పక్కన ఎవరు లేరు. నేను నాకు రోజు ధ్యానం పని చేసే అలవాటు, ఏదో ఒకటి చేయాలి రోజు, నాకు చేయకపోతే నిద్ర పట్టదు. అప్పుడు ఆలోచిస్తుంటే సెల్ కనపడింది, సెల్లో నుంచి కొటేషన్స్ రాయడం మొదలుపెట్టా. ఆ రోజు అక్కడ నేను సెల్ ఫోన్లో చేయగలిగేదంతా చేసుకుంటూ వచ్చా ఒక సంపూర్ణంగా.
సంపూర్ణంగా.
ఒక నెల రోజులు అలా కొటేషన్స్ రాసేసరికి అది కాస్త ఒక పెద్ద వరదలాగా అయిపోయి పెద్ద పుస్తకం వచ్చేదానికి అవకాశం వచ్చింది. మొదట ఒక 1000 పుస్తకాలు ప్రింట్ చేసాం, అప్పుడు ఎన్ని చేతిలో ఉన్నా అన్నీ చేసాం, ఇప్పుడు ఒక 10,000 ప్రింట్ చేసాం. సో ఈరోజు ఇప్పుడు ఇక్కడ మనం ఏమేమి చేయగలుగుతాం అంతా చేస్తే ఖచ్చితంగా దాని యొక్క కర్మ ఫలితం ఉంటుంది కదా. మంచి చేస్తే ఖచ్చితంగా మంచి జరుగుతుంది.
అదంతా ఈరోజు చిన్నగా అనిపించవచ్చు, ఒక్కొక్క చుక్క కలిపి ఒక పెద్ద నదిలాగా అయిపోయి ఆ నది వెళ్ళి సముద్రంలో కలుస్తుంది. చూడడానికి ఒక చుక్కనే వర్షం, కానీ అది పెద్ద వాగు అయిపోతుంది. వాగు పోయి నదిలో కలుస్తుంది, నది వెళ్ళి సముద్రం అవుతుంది. నేను చుక్కనే కదా అని వాగులో కలవకపోతే, వాగే కదా అని నదిలో కలవకపోతే మొత్తానికి సముద్రం కూడా ఉండదు. ఏదో రోజు సముద్రం కూడా ఆవిరైపోతుంది. చూడడానికి చిన్న పనే, కానీ రోజు చేస్తే, చేయగలిగినంత చేస్తూ వెళ్తే అదే ఒకానొక రోజు మహాసముద్రం అవుతుంది. చూడడానికి ఒక్కడిగే వేస్తే ఖచ్చితంగా ఏదో రోజు ఎవరెస్ట్ శిఖరం ఎక్కుతాం, వేయకపోతే ఇక్కడే ఉంటాం బావిలో కప్పలాగా. అడుగులు వేయాలి, చేస్తూ వెళ్ళాలి. అర్హత ఆటోమేటిక్గా వస్తుంది. అర్హత ఆటోమేటిక్గా. ఈరోజు ఇక్కడ కూర్చున్నామంటే కారణం ఏంటి? అప్పుడెప్పుడో నాకు తెలిసి తెలియక ఒక్కొక్క కొటేషన్ రాయడం వల్ల. చిన్నదే లైన్, ఒక లైన్ కొటేషన్ ఎందుకు రాయాలి? ఎవరు చదువుతారు, ఎవరు వింటారు, ఎవరు గుర్తిస్తారు? సంబంధం లేదు. మనం చేయగలిగినంత చేయాలి. అసలు పిఎంసీ వస్తున్నప్పటికి తెలియదు, ఇలా ప్రోగ్రామ్స్ ఎపిసోడ్ల మీద ఎపిసోడ్లు చేస్తామని తెలియదు, అప్పటికి ఆటోమేటిక్గా వచ్చింది.
సో ఇప్పటి నుంచి మనం చేయగలిగిన పని చేస్తే ఫ్యూచర్లో మన కోసం ఏదో ఒకటి రెడీ అయి ఉంటుంది.
ఎస్, అంతే కదా,
అది అక్కడ దానికి మనం చేరుకోవాలంటే ఇప్పటి నుంచి మనం పని మొదలు పెట్టాలి.
అంతే కదా. మనం ఎంత బెస్ట్గా చేయగలిగితే అంత బెస్ట్గా చేసి వదిలేస్తూ ఉండాలి. అలా ఒక బ్యాంక్ బ్యాలెన్స్ లాగా పెరుగుతూ పోతుంది. నేను ఒకసారి ఏం చేశాను, నా దగ్గర ఉన్న 2 రూపాయలు, 3 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు తీసి ఇంకొక అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తూ ఇలా చూద్దాం అసలు అని. ఒకరు అనుకోకుండా చూస్తే 1 లక్ష రూపాయలు అక్కడ.
సూపర్.
చూడడానికి 1 రూపాయి, 2 రూపాయలే. మనకు తెలుసు చిన్నప్పటి నుంచి కిడ్డీ బ్యాంక్ అని అవి చూడడానికి చిన్నగానే ఉంటాయి, కానీ ఒక రోజు తర్వాత, ఒక నెలల తర్వాత, కొద్ది రోజుల తర్వాత అవి పెద్ద సముద్రం అయిపోతుంది.
You are truly 100% correct sir. Nature ఎప్పుడు మన కోసం ఏదో ఒకటి సిద్ధం చేస్తూ ఉంటుంది, తలుపులు తీసే ఉంచుతుంది. కానీ ఇక్కడ మనం మన నడక మొదలు పెట్టాం.
అంతే కదా.
ఇక్కడ మన నడక మొదలు పెడితే ఆ నేచర్ మనకి రిలీజ్ చేసిన డోర్స్లోకి మనం వెళ్ళగలం. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరు కూడా నడవడం మొదలు పెట్టాలి,
అర్హత ఆటోమేటిక్గా వస్తుంది. ఎవరు గుర్తిస్తారు, ఎవరు లేరు, అవకాశాలు ఇచ్చేవారు లేరు అంటే ఎప్పటికీ రావు.
అవకాశాలు కల్పించుకోవాలి మనం.
లేరు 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 యద్భావం తద్భవతి. అవకాశాలు లేవు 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 అంటే యద్భావం తద్భవతి. అవకాశాలు రావు, లేవు అనుకుంటే రావు.
సార్ కూడా అన్నారు, నీ నోటి మాట నీ నుదుటి వ్రాత.
That's all.
Always we speak positive, we think positive, we see positive.
ఉడతకు ఎవరు చెప్పారు రామాయణంలో? హనుమంతుడు చెప్పాడా నువ్వు ఉడతా, నువ్వు చేయకపోతే కానీ పని కాదని? తన డ్యూటీ ఇది, నేను కూడా ఒక భాగస్వామిగా కావాలి, వాళ్ళు ఏం చేయగలుగుతారో సంబంధం లేదు, నేను ఏం చేయగలుగుతానో అది చేస్తాను. That's all. చరిత్రలో నిలిచిపోయింది.
మరొక కొటేషన్, ఆత్మ పురోగతి ఆత్మజ్ఞానం. సమస్యలకు పరిష్కారం కాకపోవచ్చు, కానీ సమస్యలకు సమాధానాలు అవసరం లేని అతీతమైన ఆవలి ఒడ్డుకు చేరడం కోసమే ఆత్మ పురోగతి ఆత్మజ్ఞానం.
నాకు చాలా సమస్యలు ఉన్నాయి, నాకు ధ్యానం చేస్తే పోతుందా?
డబ్బుల సమస్యలు ఉన్నాయి, పోతాయంటే పోవచ్చు, పోకపోవచ్చు. చిన్నప్పుడు చాక్లెట్ అనే పెద్ద సమస్య, ఇప్పుడు ఉందా పోయిందా?
పోయిందిగా
అసలు ఎలా పోయింది? ఎదిగాం లోపల, ఎదిగితే అది చిన్నదైపోయింది.
అన్ని విధాలుగా. యా,
అది ఉంది చాక్లెట్ ఇప్పటికీ మార్కెట్లో రకరకాల చాక్లెట్ వచ్చాయి. కానీ ఇప్పుడు చాక్లెట్ కోసం మనం గొడవ పడం, అది సమస్య కాదు, బాధపడం ఏడం.
బాధపడం, నాకు చాక్లెట్ కొనలేదని ఏడవము.
సో సమస్యలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మనం ఎదగడం మొదలు పెడితే అది చాలా చిన్నగా అయిపోతుంది మనకు. మనకెందుకు అది సమస్య అయిపోయిందంటే మనం చిన్నగా ఉన్నాం కాబట్టి. మనం ఆత్మపరంగా, లోపల శక్తిపరంగా, జ్ఞానపరంగా చాలా చిన్నగా ఉన్నాం. వయసు పరంగా పెరిగాం, శారీరకంగా పెరిగాం. మనం ఎప్పుడైతే లోపల పెరగడం మొదలు పెడతామో ఆధ్యాత్మికంగా, ఆత్మజ్ఞానం ఎప్పుడైతే పెరుగుతూ పోతుందో, అదే దేవదాసు యోగి అయితే ఎలా ఉంటుంది? దేవదాసుకు పార్వతి వెళ్ళిపోయిందని ఏడ్చుకు చచ్చిపోయాడు. అదే బుద్ధుడు ఏం చేశాడు? వదిలేసి వచ్చాడు. అది అవసరమైతే ఏదున్నా లేకపోయినా, ఎవరున్నా లేకపోయినా, ఎక్కడైనా ఎప్పుడైనా ఆనందంగా మనం ఉండగలుగుతాం. అది ధ్యానం వల్ల, ఆధ్యాత్మికత వల్ల.
అదే దేవదాస్ అప్పుడు హ్యాపీగా ఉంటాడేమో, మేబీ.
అదే హ్యాపీగా ఉంటాడు. ఓ పార్వతి నా వల్ల
కుక్కతో ఫ్రెండ్షిప్ చేస్తాడు, ఎట్లా అంటే స్నేహభావంతో అన్నీ సమానమే అని చూస్తాడు.
అంతే కదా. పార్వతి సమస్య కాదు అప్పుడు.
అవును
ఆధ్యాత్మికలో అంటే పార్వతి సమస్యే కాదు, దేవదాస్ కానే కాడు.
అవును
ఓకే, చాలా మంచిది, వెళ్ళి ఎక్కడో చోట ఆనందంగా ఉంది, ఎక్కడైనా ఆనందంగా ఉండడం కావాలి నాకు, అంతేగా నాతో ఉండడం కాదు అని ఆలోచిస్తాడు. లేకపోతే నాతో లేదు కాబట్టి నేను లేను, నువ్వు లేక నేను లేను, 0 మార్కులు. సమస్య చూసే విధానాన్ని బట్టి మార్చిపోతుంది. అదే ఆధ్యాత్మిక జ్ఞానం వస్తే చూసే విధానం మారిపోతుంది. దానికి తగిన శక్తి ఉంది, అంతకుముందు శక్తి లేదు. ధ్యానం చేస్తే రోజు శక్తి వస్తుంది, కొంచెం లోపల పెరుగుతాం. అప్పుడు కొండపైన చూస్తాం. హిమాలయాలు ఎక్కి చూస్తే ప్రతి కొట్ట మనకు చాలా చిన్నగానే పడుతుంది. అదే భూమిలో లోయలోకి వెళ్ళి చూస్తే ప్రతిదీ పెద్దగా కనబడుతుంది. మనం తెలియకుండా అధోపాతాళంలో ఉండి పైకి ఇలా చూస్తుంటాం. సో సమస్యకు సొల్యూషన్ ఇవ్వకపోవచ్చు, ఇవ్వచ్చు ఆధ్యాత్మికం లేకుండా ఆత్మజ్ఞానం. కానీ మనం లోపల ఎదుగుతాం. లోపల ఎదగడం వల్ల ప్రతిదీ చిన్నదైపోతుంది. అది డబ్బు సమస్య కావచ్చు, ఆరోగ్య సమస్య కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. సమస్య తీరవచ్చు కూడా, శక్తి పెరిగితే ఆటోమేటిక్గా. తీరినా తీరకపోయినా అది మనల్ని ప్రభావితం చేయదు. రమణ మహర్షి చనిపోయే ఒక 5 నిమిషాల ముందు అందరు నవ్వుతూ ఉన్నారు. డాక్టర్ డిక్లేర్ చేశారు, ఒక 15 నిమిషాలు చనిపోతున్నారు. నేను డిక్లేర్ చేస్తే వీళ్ళంతా నవ్వుతున్నారు ఆయన శిష్యులు అని. ఈయన క్యాన్సర్ లేకుంటే ఏదో జబ్బుతో చనిపోతున్నాడు, బాధపడాలి కదా మామూలుగా.
అవును.
అడిగారు ఆయన ఒక డాక్టర్ వచ్చి, ఏం నేను డిక్లేర్ చేస్తే కూడా వీళ్ళంతా నవ్వుతున్నారు. ఆయనే నవ్వుతున్నాడు, మేమేంటి? ఆయన చనిపోతున్నాడు, ఆయనకు తెలుసు, ఆయన నవ్వుతున్నాడు అంటే ఆయనకి ఆ జబ్బు అనేది సమస్య కాదు, అతీతంగా ఉన్నాడు.
అట్లీస్ట్ ఆయన ఫిజికల్ పెయిన్ కూడా ఆయన ఎప్పుడు తీసుకోలేదు అని.
That's all. Osho రజనీకి తెలుసు 3 సంవత్సరాల ముందే ఆయనకు పాయిజన్ ఇచ్చారని.
స్లో పాయిజన్ ఇచ్చారు,
అవును,
ఆయన చనిపోతాడని తెలుసు, 3 years ముందే తెలుసు చనిపోతారు, స్లోగా చనిపోతాడని తెలుసు. బట్ స్టిల్ ఆయన చేసి లాస్ట్ వరకు ఆయన చేస్తూనే ఉన్నాడు.
ఆయన పని చేస్తానే ఉన్నారు. అవును,
That's all. అంటే ఎదిగినప్పుడు సోక్రటీస్ తెలుసు పాయిజన్ ఇచ్చేటప్పుడు, సోక్రటీస్ కానీ తెలియదు, సోక్రటీస్ తెలుసు కదా. పాయిజన్ అనే సమస్య కాలేదు సోక్రటీస్కి. జీసస్కి తెలుసు శిలువ, జీసస్కి తెలుసు శిలువ కష్టమని, బట్ స్టిల్ అది ఆయనకి ఇబ్బంది పెట్టలేదు.
యాక్సెప్ట్ చేశారు.
శిలువ వేసిన తర్వాత ఇంకా పెరిగాడు ఆయన, ఈ ప్రపంచానికి ఇంకా గొప్ప దేవుడు అయిపోయాడు.
Yes yes yes.
So అలా కావాలి. కానీ మన ఇక్కడ ఏదో నన్ను తోసేశారు, నన్ను బాధ పెట్టారు, నాకు కష్టాలు ఉన్నాయి,
So వాళ్ళెవరు కూడా ఫిజికల్ లైఫ్కి అటాచ్ అయ్యి ఫిజికల్ లైఫ్కి ఇంపార్టెన్స్ ఇచ్చి లేదు.
కష్టాలను కష్టకాలు తీసుకోలేదు వాళ్ళు, కష్టాల ద్వారా ఇంకా ఎదిగారు, బాధల ద్వారా ఇంకా ఎదిగారు.
యా యా,
మనం కూడా లోపల ఎదిగితే కష్టాలన్నీ చిన్నవి అయిపోతాయి, ఆటోమేటిక్గా చాలా చిన్నవి అయిపోతాయి. అందుకే ధ్యానము ఆధ్యాత్మికత అనేది ఎప్పుడు పెంచుకుంటూనే ఉండాలి. కష్టం వచ్చినప్పుడు ఆధ్యాత్మికంలో రావడం, కష్టం వచ్చినప్పుడు ధ్యానంలోకి రావడం కాదు, కష్టం వచ్చినప్పుడు గుడికి పోవడం కాదు.
ఆ మొక్కకు నీళ్లు పోస్తూ ఉండాలి డెఫినెట్గా.
రోజు పెరుగుతూ ఉండు, ఏ కష్టము కనబడదు, వినపడదు. అది
Wonderful explanation sir, really nice. ఇల్లు అయినా మైండ్ అయినా రోజుల తరబడి పక్కన పెడితే చెత్త పేరుకుపోతుంది. మొదట్లో బాగానే ఉంటుంది, తర్వాత చెత్త పెరిగి ఎంత దుర్భరంగా తయారవుతుందో చెప్పనలవి కాదు.
ఇప్పుడు లాక్డౌన్ కదా అందరికీ, చాలామంది ఇల్లు తాళం వేసి వెళ్ళిపోయారు. తాళం వేసి పెట్టిన ఇంట్లోకే 6 నెలల తర్వాత వస్తే మనం ఓపెన్ చేస్తే అడుగు పెట్టలేము, డస్ట్ పెరిగి.
డస్ట్ పేరుకుపోతుంది.
ఎక్కడి నుంచి వచ్చింది డస్ట్? ఈ ప్రపంచంలో అంటే ఆ సహజ సిద్ధంగా చిన్న రేణువులు లాంటిది వచ్చేస్తుంది. ఈరోజు నేను బాగానే ఉన్నాను, నాకు ధ్యానం అవసరం లేదు, ఈరోజు నాకు జ్ఞానం అవసరం లేదు, అంతా బాగానే ఉంది అని ధ్యానం పక్కన పెడుతుంటాం. నాకేం కష్టాలు లేవు కాబట్టి ధ్యానం అవసరం లేదు. కష్టాలు ఉన్నప్పుడు సుఖాలు ఉన్నప్పుడు కాదు ధ్యానము. రోజు రోజు మైండ్ని క్లీన్ చేసుకోవాలి. తెలియకుండానే చిన్న చిన్న టెన్షన్స్, చిన్న చిన్న ప్రెజర్స్ రోజు మనకు యాడ్ అవుతున్నాయి. ఎందుకంటే ప్రపంచంలో ఉన్నాం, సంసారంలో ఉన్నాం, ఉద్యోగంలో ఉన్నాం, వ్యాపారంలో ఉన్నాం. వద్దన్నా అవునన్నా కాదనుకున్నా మన మీద డస్ట్ పడుతూనే ఉంటుంది. ఏదో ఒక చెత్త పడుతూ ఉంటుంది, ఎవడో ఏదో అంటూ ఉంటాడు, లేదంటే ఏ టీవీ చూస్తే అక్కడ ఏదో న్యూస్ వస్తుంది, తెలియకుండానే ఇక్కడ పడుతుంది. ఈరోజు చిన్నదే, మెల్లమెల్లగా అలాంటి ఒక 100 న్యూస్లు పడతాయి, అయిపోయింది. మనం మెల్లగా డౌన్ అవుతుంది, ఒక చెత్త కుండలాగా అయిపోతుంది మన మైండ్. అప్పుడు బాగానే ఉన్నాను నేను, ఇప్పుడు ఎందుకు ఎలా అయిపోయానంటే నువ్వు క్లీన్ చేసుకోలేదు. రోజు రోజు ఇంటిని క్లీన్ చేస్తావు, రోజు మార్నింగ్ లేస్తేనే క్లీన్ చేస్తావు. ఎందుకు? క్లోజ్డ్ ఉన్నవే కదా, అయినా క్లీన్ చేస్తాం. మరి ఇది ఎందుకు క్లీన్ చేసుకోవట్లేదు? ఇది క్లీన్ చేసుకోకపోవడం వల్ల కొన్ని సంవత్సరాల తర్వాత, మొదట బాగానే ఉంటుంది, ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళ తర్వాత మనం మెల్లగా చూస్తే అదే ఒక పెద్ద జబ్బుగా, మానసిక జబ్బుగానో శారీరక జబ్బుగానో అది పరిణామం చెంది మనల్ని ఇబ్బంది పెడుతుంటుంది. అంతవరకు ఎందుకు వెయిట్ చేయడం? రోజు prevention is better than cure. రోజుకు 10 నిమిషాలతో పోయేదే దానికి మనం మళ్ళీ బీపీ ట్యాబ్లెట్, షుగర్ ట్యాబ్లెట్ వరకు ఎందుకు పోవాలి? రోజు ధ్యానము, రోజు జ్ఞానము, రోజు క్లీనింగు మన మైండ్ని. ఒక 10 ఏళ్ళు 5 ఏళ్ళు మనం మైండ్ని సరిగ్గా శుభ్రం చేసుకోకపోతే తర్వాత దానికి తగిన పర్యవసానం మనం భరించాల్సి వస్తుంది. అది భయపెట్టట్లేదు, సూచిస్తున్నాం. ప్రతి ఒక్కరము మన మైండ్ని రోజు క్లీన్ చేసుకోవాలి. శరీరాన్ని క్లీన్ చేసుకుంటున్నాం కదా, మరి మైండ్ని క్లీన్ చేసుకోవడానికి ఏంటి? మైండ్ని క్లీన్ చేయడానికి ఉన్న దారి ధ్యానము, జ్ఞానం. ఇలాంటి క్లాస్ అటెండ్ అవ్వాలి రోజు, లేదా కనీసం వారానికి ఒకసారి, 2 సార్లు, వారానికి ఒక్కసారి కూడా ఇల్లు క్లీన్ చేయకుండా ఒక నెల రోజులు 2 నెలలు పెడితే మనం అందరూ ఇదంతా అనుభవించున్నాం. మనం ఈ సంవత్సరంలో చాలామంది తాళాలేసి వెళ్ళారు. ఒకప్పుడు లేదు, ఇప్పుడు ఉంది. ఓపెన్ చేస్తే తెలుస్తుంది మనకు భౌతికంగా. సో ఇల్లు అయినా అంతే, మైండ్ అయినా అంతే. ఏ రోజు క్లీనింగ్ ఆ రోజు జరగాలి మన మైండ్కి. రోజు ఏ రోజు చెత్త ఆలోచనలు ఆ రోజు తీసివేయాలి, ఏ రోజు నెగిటివ్ థాట్స్ ఆ రోజు తీసివేయాలి, ఏ రోజు భయాలు బాధలు ఆ రోజు తీసివేయాలి. ధ్యానం ద్వారా, జ్ఞానం ద్వారా అప్పుడు హాయిగా ఉంటాం, అప్పుడు ఆనందంగా ఉంటాం. లేకపోతే అదే కొండలాగా తయారవుతుంది కొద్ది రోజుల తర్వాత.
Really nice sir. So మనం ఇల్లు ఎలాగ డైలీ రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటామో, మన శరీరాన్ని రెగ్యులర్గా మనం ఎట్లా క్లీన్ చేసుకుంటామో, అలానే మన మైండ్ని కూడా మనం రెగ్యులర్గా క్లీన్ చేసుకోవాలని చాలా చక్కగా వివరించారు. లేదు అంటే చెత్త పెరిగిపోతుంది, మనకే తెలియదు, మన మీద మనకు క్లారిటీ ఉండదు ఫైనల్గా. Nice sir. మరొక కొటేషన్, ఎప్పటికైనా ఎన్నటికైనా ఎక్కడైనా మన ఆత్మ పురోగతే మన శాశ్వత తోడు నీడ, గుర్తుంచుకోండి. నా లైఫ్ టైం తోడు నువ్వు, నా జీవితకాలం నువ్వు తోడు ఉండాలి అని చెప్పి ఏదో ఒక పర్టిక్యులర్ పర్సన్కో, థింగ్కో, కుక్కకో, what ever it, ఒకటి మనం తోడు పెట్టుకుంటాం ప్రతి ఒక్క మనిషి కూడా. అసలు తోడుకి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు చెప్పాలి.
మనం అనుకుంటాం ఆస్తులు ఉంటే మనం ఏదో అద్భుతంగా ఉండొచ్చు అని చెప్పేసి ఆస్తులు మనం కూడబెట్టుకుంటూ ఉంటాం. చాలామందికి అడిగాను నేను, రేపో ఎల్లుండో మనకి ఏదైనా జబ్బులు వస్తే అప్పుడు ఎవరు కాపాడతారు, కాబట్టి నేను ఇప్పుడు ఆస్తులు సంపాదించాలి. మరి ఇప్పుడు ఆస్తులు ఉన్న వాళ్ళంతా ఆరోగ్యంగా ఉన్నారా? మన కరోనా టైంలో
అంతే కదా. యా,
చూస్తే మనం పెద్ద పెద్ద వాళ్ళనే చూసాం, వాళ్ళ ఆస్తులతో పోల్చుకుంటే మనం నథింగ్. మరి వాళ్ళు ఎందుకు కాపాడబడలేకపోయారు అంటే ఆస్తి మన తోడు కాదు, వ్యక్తులు తోడు కాదు. నువ్వు లేక నేను లేనిది సున్నా. ఉంటే మంచిది, లేకపోతే ఇంకా మంచిది. అన్నీ మంచివే ఈ ప్రపంచంలో, ఈ జీవితంలో అన్నీ మంచివే, మంచిది కానిది ఏదీ లేదు. వాటన్నిటి పట్ల అవి ఉంటే తప్ప నేను బాగుండలేను, బాగుండలేను, బాగుండలేను అని మనం రిపీటెడ్గా ఆ మంత్రం మనం లోపల చదువుతాం. డబ్బులు ఉంటేనే నాకు అద్భుతంగా ఉంటుంది కాబట్టి డబ్బులు ఉంటేనే అద్భుతంగా ఉంటుంది, ఈ వ్యక్తి ఉంటేనే నేను అద్భుతంగా ఉంటాను అని అనుకుంటూ అనుకుంటూ లోపల ఆ మంత్రం చదువుతాం. ప్రతి మంత్రానికి ఒక శక్తి ఉంటుంది కదా, రిపీటెడ్గా 100 సార్లు ఆ మంత్రం చదివితే అది నిజమవుతుంది. కాబట్టి ఈ వ్యక్తి లేడు కాబట్టి నేను బాధగా ఉన్నాను, డబ్బులు లేవు కాబట్టి నేను బాధగా ఉన్నాను, మనకు మనం తెలియకుండా నిరూపించుకుంటూ ఉంటాం.
సో మన అసలైన తోడు నీడ ఏంటి అంటే మనము, మన జ్ఞానము, మన శక్తి. ఇదైతే ఎవరికి పోదు, ఇదైతే ఎక్కడికి పోదు, మనతోనే ఉంటుంది కదా. ఇది ఎవరు లాక్కపోరు. ఇప్పుడు నేను కొటేషన్ రాశాను, ఎవరు లాక్కపోతారు? పుస్తకం రాశాను, ఎవరు లాక్కపోతారు? లాక్కపోవడానికి ఏమీ లేదు.
అవును.
ఇది నాకు ఎప్పుడు తోడుగా ఉంటుంది, చివరి శ్వాస వరకు తోడుగా ఉంటుంది. ఇందాక అనుకున్నట్టు రమణ మహర్షి గారు మరి చనిపోతూ కూడా నవ్వుతూ ఉండడం కారణం ఏంటి? జ్ఞానము. ఆయనతో ఆయన ఉన్నాడు, ఆయన జ్ఞానమే ఆయనకు తోడు అలాంటి పరిస్థితుల్లో కూడా. సో ఎప్పుడైనా ఎక్కడైనా మనకు తోడుగా ఉండేది మనమే, మన ఆత్మజ్ఞానమే, మన శక్తే. అది మనం అర్థం చేసుకోగలిగితే అవసరానికి మించి ఇతరులపైన, వస్తువులపైన, డబ్బు పైన మనం శక్తిని పంపించి మనల్ని మనం డిగ్రేడ్ చేసుకోం. మనం తెలియకుండానే అనాథలుగా జీవిస్తుంటాం, అన్నీ ఉన్న అనాథలు మనం. ఎందుకంటే అవన్నీ మనకు పనిచేయక మనం కష్టపడి సంపాదిస్తాం, కానీ అవి పనిచేయక మనల్ని బాధపడుతూ ఉంటాం. కష్టపడి అందరినీ తక్కువ తెచ్చుకుంటాం, కానీ పని చేయరు. ఈ వ్యక్తి వల్ల నేను జీవితాంతం ఆనందంగా ఉంటాను, పెళ్లి చేసుకుంటాం. నిజంగా 6 నెలల తర్వాత ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు నిజంగా ఆనందంగా ఉన్నారా? లేరు. బయటకు నటిస్తుంటారు సగం శాతం. ఎందుకంటే ప్రేమ అనేది ఒక తెలియకుండానే ఒక రకమైన బానిసత్వం అయిపోతుంది. బానిసలు ఎప్పుడు బాధగానే ఉంటారు, ఆనందంగా ఉండరు. దేనికి ఎప్పుడు ఎక్కడ ఎవరికి బానిస కాకు. ఎవరు మన జీవితంలో ఏది తప్పనిసరి కాకూడదు. వారు ఉంటే హ్యాపీ. ఎవరైనా మంచి వాళ్ళు ఉంటే, ఎవరైనా ప్రేమించే వాళ్ళు ఉంటే అది ఎక్స్ట్రా ఆనందం, కానీ అది తప్పనిసరి కాదు. మనమే మన తోడు నీడ. మన అవతలవాడు కావచ్చు తోడు నీడగా మనకు వీలుని బట్టి, అంతేగాని అవతలవాడు మనకు కావాలి కంపల్సరీ అనుకుంటే అయిపోయింది జీవితం, అక్కడికి ఆగిపోతుంది. సో మన శాశ్వత తోడు నీడ ఏంటి అంటే మన జ్ఞానము, మన ధ్యానము, మన శక్తి, మనము. ఆ క్లారిటీ రావాలంటే మనం ఏం చేయాలంటే కొద్దిసేపు చేయాలి ధ్యానం, అర్థమవుతుంది. లేకపోతే అది థీరీ అనుకుంటాం మనం.
సో చాలా చక్కని క్లారిటీ ఇచ్చారు సార్. మరొక కొటేషన్ ఉంది, ఇది చాలా ఇంట్రెస్టింగ్ కొటేషనే. మేకను ఎంత మేపినా పులి కాలేదు, పులిని ఎంత ఆపినా మేకగా మారదు. అంతే,
కొంతమంది దగ్గరికి వెళ్ళేసి నువ్వు మారు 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 అని మనం అంటుంటాం కదా, నువ్వు అట్లా ఉండాలి, నువ్వు పులిలా ఉండాలి, నువ్వు సింహంలా ఉండాలి. కొంతమంది జన్మ లక్షణాలు కొన్ని ఉంటాయి, బలవంతం చేయకు. మెల్లగా మేక ప్రయత్నిస్తే పులి కావచ్చేమో, దానికి తాను ప్రయత్నిస్తే మనం రుద్దడం వల్ల గుర్రాన్ని నీళ్ళ వరకు తీసుకెళ్ళగలుగుతాం, తాగించలేం.
తాగించలేం.
మన ధ్యానాన్ని చెప్పగలుగుతాం. కూర్చోబెట్టి బలవంతంగా నువ్వు ధ్యానం చేయలేకపోతే నువ్వు చచ్చిపోతావంటే పారిపోతాడు 2 రోజుల తర్వాత. ఇన్ఫర్మేషన్ ఇవ్వడం మన డ్యూటీ, బలవంతం చేయడం కాదు. మారాలని చెప్పేసి మనం బలవంతం చేస్తే పారిపోతారు, ఆ మేక మన దగ్గర నుంచి పారిపోతుంది, పులి కావడం అతలా సంగతి. సో వీరెందుకు అలా ఉన్నారు, వీళ్ళు మారొచ్చు కదా అని మనం బాధపడే అవసరం లేదు.
అంటే సార్ మరి లైఫ్ లాంగ్ వాళ్ళు మనతో ఉంటారు, మనం వాళ్ళతో ఉంటాం కాబట్టి
అది మేక అని మనకు అర్థమైతే మనం మేకను మేకలాగా చూడకుండా పులిలాగా చూస్తున్నాం.
మనం జర్నీ చేయాలి కదా సార్. మరి వాళ్ళని పులిలా మార్చుకోవాలి కదా. ఇప్పుడు నేను పులి అయితే నేను
మార్చుకోలేము, మనల్ని మనమే మార్చుకోలేకపోతున్నాం. అవతలని ఎలా మారుస్తాం?
మరి జర్నీ చేయాల్సి వచ్చినప్పుడు ఏం చేయాలి?
అది మేక అయితే ఎలా చేస్తాం? తగిన విధంగా మనం బిహేవ్ చేస్తాం.
మనం మేకలాగా చూసి మేకలా దాన్ని ట్రీట్ చేయాలంతే.
ఎస్, దానికి తగిన ట్రీట్మెంట్ దానికి ఇవ్వాలి, తగిన గడ్డి దానికి వేయాలి. మనం పులికేసే గడ్డి మేకేస్తే అది పాపం బాధగా ఉంటుంది, ఏడుస్తుంది. మేక గడ్డి కావాలి, పులికి ఇంకేదో కావాలి. సో నువ్వు పులిలాగా ఉండు అంటే అది ఆ వ్యక్తి నిర్ణయించుకుంటే ఖచ్చితంగా అవుతాడు. ఈ జన్మలోనే అవ్వచ్చు. మిలారేప ఈ జన్మలోనే బుద్ధుడు అయిపోయాడు, అవ్వచ్చు. ఆయన నిర్ణయించుకుంటే, వారు నిర్ణయించుకుంటే. మనం చేయాల్సిన డ్యూటీ ఏంటి? మనం మేకని మేకలాగా, పులిని పులిలాగా చూస్తే మనం ఎలా వాళ్ళని హ్యాండిల్ చేయొచ్చో మనం తెలుసుకోవచ్చు. మేకని పులిలాగా, పులిని మేకలాగా చూసి మనం బాధపడి వాళ్ళని బాధపెట్టి, నువ్వు అలా లేవు, నువ్వు మహేష్ బాబు లాగా లేవు, నువ్వు చిరంజీవి లాగా డ్యాన్స్ చేయవు. మహేష్ బాబు చిరంజీవి లాగా డ్యాన్స్ అవుతుందా? కుదరదు. చిరంజీవి ఒక్కడే చేయగలుగుతాడు డ్యాన్స్, ఆయన ఎక్స్పర్ట్ అందులో. మహేష్ బాబు లాగా చిరంజీవి డైలాగ్ చెప్పాలంటే కుదరదు.
మిలారప మార్పుని ఫస్ట్ యాక్సెప్ట్ చేశారు, నేను మారాలి అని ఇష్టపూర్వకంగా మారారు కాబట్టే ఆయన బుద్ధుడు అవ్వగలిగారు.
ఆయన ఇష్టపూర్వకంగా మారాడు, అంతే కదా. ఆయన ఇష్టపూర్వకంగా, అంతే కదా.
ఎవరో ప్రెషర్ చేసి ఆయన బుద్ధుడు చేయలేదు కదా. ఎస్,
సో ఏదైనా సరే అవతల వాడిని మనం బలవంతపు రామాయణంలోకి తీసుకెళ్ళకూడదు. మారాలి మారాలని ఇస్తాం ఇన్ఫర్మేషన్, నాయన ఇలా మిలారేప మారాడు, ఇలా బుద్ధుడు మారాడు, అంతవరకు మాత్రమే. మనం వారి మీద ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని మనం బాధపడకూడదు. వారు ఎలాంటి వారు, ఓకే. ఒకసారి నేను ఒక కాలేజీలో వర్క్ చేస్తున్నా. ఒక అతనితో నాకు ఎప్పుడు ఇబ్బంది అయ్యేది, ఎందుకబ్బా ఎప్పుడైనా ఇలా ఇబ్బంది పడతారు అని ఆలోచించాను. ఆ తర్వాత ఏదో పుస్తకం చదివా, ఆయన క్వాలిటీస్ నాకు అర్థమైపోయినాయి కదా. సో ఆయనను నువ్వు మన ధ్యానులో ఒక పిరమిడ్ మాస్టర్ లాగా ఆయన అలా ఉండాలి ఇలా ఉండాలి అనుకోకుండా, ఆయన ఎలా ఉన్నాడు, ఆయనతో నేను ఎలా ఉండాలి, ఆయన మేకలాగా ఉన్నాడు, నువ్వు మేకలాగా, మేకతో ఎలా ఉండాలి, దూరంగా పెట్టాలి, దానికి వెజిటబుల్స్ అన్నీ దూరంగా పెట్టాలి, దానికి అవసరమైన గడ్డే పెట్టాలి. మన జాగ్రత్తలో అంటే మనం ఎలా ఉండాలి, ఆయన ఎలా ఉంటే అనేది మన యొక్క జ్ఞానం, వివేకం. ఎందుకని ఆయన కంట్రోల్ చేయడం కాదు, కంట్రోల్ చేయలేము, మార్చలేము. అప్పటి నుంచి నాకు మనశ్శాంతి మొదలైంది, ఓహో అని. సో పులిని ఎంత అది లావుగా అవుతుంది, కానీ దాని సహజ గుణం, జన్మ జన్మల లక్షణాలు, సంస్కారాలు అనేవి వెంటనే మారవు, అంత ఈజీ కాదు.
అంతే తప్పించి దాని గుణం మారదు.
సంస్కారాలు మారిపోవాలి, కుదరదు. ముందు నువ్వు మారు, నువ్వు ఎగ్జాంపుల్గా ఉండు. నువ్వు పత్రిసారి ఎంతో ఎగ్జాంపుల్గా ఉంటే అంతలో నేనైతే ఇంత చేస్తున్నా, మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు. ఆయన 25 ఆయన చేస్తుంటే చూసి చూసి తట్టుకోలేక ఇన్స్పిరేషన్తో ఇంత
మనం అట్లీస్ట్ ఇంత కూడా వేస్ట్.
మనం ఇంత కూడా చేయకుండా వాడు మాత్రం కొండంత చేయాలనుకుంటే ఎలా?
అవును,
మనం కూడా 10 సార్లు కొండంత చేస్తే అవతల వాడు ఇంత చేస్తాడేమో మేబీ, వాడి ఇష్టమైతే.
మేబీ.
సార్ ఎప్పుడు ఇది చేయి అది చేయని చెప్పలే, ఆయన చేసుకుంటూ చేసుకుంటూ మన క్లాసులు చెప్పినా చెప్పకపోయినా ఆయన అయితే రోజు క్లాస్ చెప్తున్నాడు కదా.
అంతే. అవును,
మనం నెలకు ఒక క్లాస్ చెప్పి మనం ఏదో చాలా చేసేవాడు అనుకుంటున్నాం. సో ఆయనే మనకి ఇన్స్పిరేషన్. ఆయన ఇంత చేస్తున్నాడు, ఆయన ఎంత చేసినా కూడా మనలో ఆయన మార్పు ఎప్పుడు కోరుకోలేదే. నువ్వు ఎందుకు ఇలా ఉన్నావు అని ఎప్పుడైనా అడిగాడా?
అడగలేదు.
మరి ఆయననే అడగనప్పుడు మనం ఎందుకు అడుగుతాం ఇంకొకరిని నువ్వు ఇలా ఉన్నావు అలా ఉన్నావు అని? 25 ఏళ్ళు అయింది, నన్నైతే ఎప్పుడు ఒక్కరు కూడా నువ్వు ఎందుకు ఇలా ఉన్నావు అని ఎప్పుడు అడగలేదు.
ఆయనది ఉన్నది ఉన్నట్టు యాక్సెప్ట్ చేస్తారు.
ఎస్, సో బెస్ట్ ఎగ్జాంపుల్ ఆయనే మనకి. కోట్ల మందిని యాక్సెప్ట్ చేస్తున్నప్పుడు ఆయన మనం మన ఇంట్లో ఉన్న అమ్మనో అక్కనో తమ్మున్నో చెల్లెలనో భార్యనో యాక్సెప్ట్ చేయలేమా? చేయగలుగుతాం. వాళ్ళను వాళ్ళగా పాసిబిలిటీ ఉంది. మనం చూసే విధానాన్ని బట్టి చూసే విధానం మార్చుకోవాలంతే. ఎక్స్పెక్టేషన్స్ తగ్గించుకోవాలి. No expectations is right way.
Right sir, చాలా చక్కగా చెప్పారు. No expectations. So మన సెల్ఫ్తో మనం ఉండాలి, ఎక్స్పెక్టేషన్స్ లేకుండా. అండ్ ఎవరిని మార్చే పని మాత్రం పెట్టుకోకూడదు. వాళ్ళకి నచ్చితే వాళ్ళు మారుతారు.
ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు, ఇన్స్పైర్ చేయొచ్చు.
Very valuable information sir, thank you so much. చూశారు కదండి, ఈరోజు మన ప్రకృతి ఉమామహేష్ గారు ఎంతో చక్కని క్లారిటీలతో కూడిన ఇన్ఫర్మేషన్ అండ్ జ్ఞానాన్ని మనకు అందించారు. నెక్స్ట్ వీక్ మరొక కొత్త జ్ఞానంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.